భారతదేశ స్వచ్ఛంద సేవా పితామహుడు డాక్టర్ విలియం క్యారీ రెండు వందల అరవై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఆదరణ రియల్ ఆర్ఫన్ హోమ్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ప్రముఖ సోషల్ వర్కర్స్ను ఘనంగా సన్మానించారు. కాకినాడ స్థానిక బాలాజీ చెరువు వద్ద గల హెచ్ఎల్జీ మినిస్ట్రీస్ సెంటర్లో ఈ కార్యక్రమం జరిగింది. భారతదేశ స్వచ్ఛంద సేవా పితామహుడు డాక్టర్ విలియం క్యారీ రెండు వందల అరవై నాలుగవ జయంతిని పురస్కరించుకుని కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాలకు చెందిన నలభై మంది సోషల్ వర్కర్స్ ను సాలువ, మెమోంటో, సర్టిఫికేట్లతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే కుమారుడు Vanamadi Mohan Varma, B C corporation chairman doctor Chappidi Venkateswararao, reverend doctor L Daniel, Shrimati Alla Padmalatha, reverend Vanamadi Sundar, reverend B Vishwas, reverend B Shyam Kumar, brother Thomas, brother Raju తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ గారు రండి. అంటే ఏఎంజీలో ఉన్నప్పుడు పరిచయం మాది. కష్టం నన్ను ప్రేమించి ఆ యొక్క రాసోల్ నుంచి ఒక బ్రదర్ వచ్చారు.
సుధాకర్ గారు, సుధాకర్ గారు
అలాగే జి బాలాజీ,
ఎలా చూడండి సార్, సుధాకర్ గారు,
అలాగే అలాగే కిరణ్ బాబు గారు,
సార్ సార్ సుధాకర్ గారు,
అలాగే వై సురేష్ కుమార్ గారు,
సార్ ఎలా చూడండి సార్,
గోవిందరాజులు గోపి ఆకలి ఫౌండేషన్
సుధాకర్ గారు ఎలా చూడండి సార్, ఎలా చూడండి సుధాకర్ గారు.
రాజు గారు,
మేడం మళ్ళీ కొంచెం దగ్గర మేడం ఎలా చూడండి బ్రో, కొంచెం వెనక్కి వస్తే బాగుంటుంది.
ఒక అందరూ కూడా ఒకసారి వెనక్కి
రాజు గారు మీరు కట్ అయిపోతున్నారు.
ఫాస్ట్గా మైక్ ఇవ్వడం జరుగుతుంది. అది అయిన తర్వాత అప్పుడు ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని చెప్పిన తర్వాత మన మధ్యకు ఆ యొక్క పిలిచినట్టు.
ఉదయం ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. విషయం చెప్పాను, చెయ్యి బాగుంటుంది అని చెప్పారు.
కాబట్టి నేను కూడా మీతో పాటు మీరు చేస్తున్న యొక్క సోషల్ వర్క్ మా ఏరియాలో చాలా పేదరికం యొక్క.
ఈరోజు భారతదేశపు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున సోషల్ వర్కర్స్ అయినటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్లు, చిల్డ్రన్ హోమ్స్, విడో హోమ్స్ నడిపిస్తున్నటువంటి చాలా మంది ఆ యొక్క సోషల్ వర్కర్స్ ని తీసుకొచ్చి ఈ స్థలము బా ఆ యొక్క బాలా చెరువు దగ్గర ఉన్నటువంటి హెచ్సిఎల్ ఆ యొక్క ఈవెంట్ కన్వెన్షన్ హాల్లో వారందరినీ కూడా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దరిదాపు ముప్పై మంది సోషల్ వర్కర్స్ ఈ యొక్క నాలుగు జిల్లాల నుంచి స్థలానికి రావడం జరిగింది. ముఖ్య అతిథులుగా స్థానిక సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారి యొక్క కుమారుడు మోహన్ వర్మ గారు, అలాగనే డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు గారు, బీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు, అలాగనే యాళ్ల పద్మలత గారు వారు మహిళా అధ్యక్షులు, అలాగనే మరొక సహోదరులు, అలాగనే పెద్దలైనటువంటి గురువులైనటువంటి డానియల్ గారు, అలాగనే వీరందరూ కూడా రావడం జరిగింది. దీన్ని అంతటినీ కూడా ఆ యొక్క రియల్ ఆర్ఫన్స్ హోమ్ తరపున ఆ యొక్క ఎల్జీ సుధాకర్ అనే నేను, నా యొక్క మిత్ర బృందమైనటువంటి ఆ యొక్క వనమాడి సుందర్ గారు, అలాగనే విశ్వాస్ గారు, అలాగనే రాజు గారు, అలాగనే థామస్ గారు, అలాగనే ఇజ్రాయెల్ అనేటువంటి మా బృందం అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రెస్ వారికి, మీడియా మిత్రులకు, అలాగే టెలివిజన్ వారికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.